veedhi potu అంటే ఏంటి? ఎప్పుడు మెంటల్ టెన్షన్స్ 100% ఉంటాయి. డైరెక్ట్గా రోడ్ హిట్ ఎక్కడైతే వస్తుందో డైరెక్ట్ ఆ రోడ్ హిట్లోనే గేట్ పెట్టించేశారు. ఏపీ, తెలంగాణలో, కర్ణాటకలో రాజకీయ నాయకుల్లో చాలామంది దెబ్బతీసిన విషయం ఇది. ఇది గుర్తుపెట్టుకోండి. సో దీన్ని చూపు అనొచ్చు. మరి ఇందులో ఏది ఎక్కువగా నష్టపరుస్తుంది అంటే, ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. చాలామందికి ఒక ప్రశ్న ఉంటుంది, సార్ మేము చాలా చోట్ల మేము వీధి పోటు అంటే, వీధి చూపు అంటే, దాని తర్వాత వీధి శూల అని చెప్పి చాలామంది ఇట్లాంటి మాటలు మేము విన్నాం. కానీ అసలు వీటికి సంబంధించిన డీటెయిలింగ్ ఇన్ఫర్మేషన్ మాకు కావాలి అని అనుకునే వాళ్ళకు ఈ వీడియో నంబర్ 1. సో మీరు మొట్టమొదటిసారిగా మన ఛానల్కి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో రహస్యాలు మన ఛానల్లో మనం చెప్పడం జరుగుతుంది. సో మీరు ఖచ్చితంగా ఈ విషయాలన్నీ తెలుసుకుంటే వాస్తుకి సంబంధించి చాలా చాలా డెప్త్ ఇన్ఫర్మేషన్ మీరు నేర్చుకున్న వాళ్ళు అవుతారు. ఓకే, సో ఇక్కడ చూడండి, మొట్టమొదటిగా veedhi potu అంటే ఏంటి? సో ఒక ప్లాట్ మనం తీసుకున్నా, ఒక ఇల్లు తీసుకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ఏదైతే గీసామో ఇదే ఒక ప్లాట్ అనుకోండి, లేదంటే ఇల్లు అనుకోండి, ఇందులో ఇల్లు అనుకోండి, ఇందులో ఓకే. సో దీంట్లో ఎక్కడి నుంచి అయినా అంటే ఈ ఒక్క రోడ్ కాకుండా, అంటే ఇక్కడ రోడ్, ఇక్కడ రోడ్, ఇంకో ఇల్లు ఉందనుకోండి, ఇప్పుడు పోటు ఏం లేదు ఇక్కడ. ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి ఒక రోడ్ వస్తుంది సార్ అన్నారు అనుకోండి, ఇది ఒక పోటు. ఇక్కడ నుంచి ఒక రోడ్ వచ్చింది, ఇది ఒక పోటు. ఇక్కడ నుంచి వచ్చింది, ఇది ఒక పోటు. సో మరి పోటు అంటే ఏంటి అంటే డైరెక్ట్గా ఆ రోడ్ వచ్చి మనకి హిట్ అయ్యి రోడ్ ఇటు కానీ ఇటు కానీ టర్న్ అయినప్పుడు, లేదంటే ఇక్కడికి ఆగినప్పుడు, ఇక్కడ రోడ్ లేనప్పుడు దీన్ని పోటు అనొచ్చు సింపుల్గా. మరి శూల అంటే ఏంటి అంటే ఇదే ఇంటి నిర్మాణానికి సంబంధించి మీ ఇక్కడ చూడండి సింపుల్గా, ఇక్కడ సింపుల్గా ఇదంతా లేదు, అసలు ఇక్కడ ఇల్లే లేదు, ఇక్కడ రోడే లేదు. సో సింపుల్గా శూల అంటే ఇది మీ ప్లాట్, ఇక్కడ నుంచి ఇవన్నీ ప్లాట్సే, ఇవన్నీ ప్లాట్సే, మళ్ళీ ఇక్కడ నుంచి ఇదొక హౌస్, ఇదొక హౌస్, ఇట్లా మొత్తం హౌసెస్ ఉన్నాయి. డైరెక్ట్ రోడ్ అనేది నేరుగా వచ్చి మన ఇంటికి హిట్ అవుతుంది. శూల అంటే ఏమవుతుంది, ఇట్లా మనం గుచ్చుతాం కదా డైరెక్ట్గా శూల. సో అట్లా డైరెక్ట్గా శూల అన్నట్టుగా మన ఇంటికి డైరెక్ట్ మెయిన్ రోడ్ ఇది డైరెక్ట్గా వచ్చి గేటు డోర్కి మొత్తం హిట్ అవుతున్నట్టు అనమాట. దీన్ని మనం సింపుల్గా శూల అనొచ్చు. మరి చూపు అంటే ఏంటి? జస్ట్ మీరు సింపుల్గా చూపు అంటే ఈ రోడ్ ఉంది కదా, ఇదే రోడ్ అనుకుందాం. జస్ట్ మన ఇంటి స్థలం మొత్తానికి సంబంధించిన మూల, ఓ చిన్న మూలకి ఇట్లా టచ్ అయ్యి ఇక్కడ నుంచి ఇట్లా రోడ్ టర్న్ అవుతుంది. సో దీన్ని చూపు అనొచ్చు. మరి ఇందులో ఏది ఎక్కువగా నష్టపరుస్తుంది అంటే ఈ శూల 100% నష్టపరుస్తుంది. చూపు అయితే 50 to 70% నష్టపరుస్తుంది. మీకు సార్ మరి ఇది ఎట్లా మేము క్యాలిక్యులేట్ చేయాలని ఒక ప్రశ్న వేస్తే ఇక్కడ క్యాలిక్యులేట్ చేయడానికైతే ఏముండవండి. ఇక్కడ ఏంటంటే ఈ ఇంటి లోపల ఉన్న వాళ్లకు చాలా వరకు ఆర్థికంగా అనుకోండి, లేదంటే ఆరోగ్యంగా అనుకోండి, ఫ్యామిలీ పరంగా అనుకోండి, చాలా డిస్టర్బెన్సెస్ అనేవి ఇంట్లో వాళ్ళకు ఉంటాయి, కంటిన్యూగా ఉంటాయి. అసలు ఈ సమస్యలే మాకు ఉండొద్దు అంటే అసలు ఈ చూపు కానీ, వీధి పోటు కానీ, శూల కానీ ఇవన్నీ లేకుండా మీరు ఖచ్చితంగా చూసుకోవాలి. సో ఇక్కడ మీకు కొంచెం డీటెయిలింగ్ ఇన్ఫర్మేషన్, అసలు ఈ పోటు శూల వీటికి సంబంధించిన కొంత డీటెయిలింగ్ ఇన్ఫర్మేషన్ కూడా నేను ఇస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ ఏంటంటే ఇది మనకు ఒక 1 year 2 yearsలో ఈ ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళను మొత్తం జీరో చేసేయచ్చు. ఓకే, కేవలం ఒక ఇంటి మూలకు తూర్పు ఆగ్నేయము లేకపోతే దక్షిణము లేకపోతే నైరుతో ఇవన్నీ పడితే ఇది 1 to 2 months 1 yearలో జీరో చేస్తే ఇది 5 years to 10 years time పడుతుంది, అంతే తేడా. సార్ మరి చూపు అంటే ఏ మూలైనా సరే ఒక చిన్న మూల తగిలింది అనుకోండి, ఆ మూల తగిలితే అప్పుడు ఏమవుతుందంటే దాని యొక్క ప్రభావము ఇక్కడ మనం 5 to 10 years అనుకున్నాం కదా, ఈ ప్రభావం ఓ 30-40 years దాకా వెళ్ళిపోతుంది. అంటే ప్రభావం చాలా తక్కువ ఉంటుంది, ఒక 10% అనుకోండి మీరు, 10%కి మించి ఉండదు. సో ఇక్కడ మీకు ప్రస్తుతానికి నేనేం చెప్పానంటే 3 చెప్పాను, శూల, వీధి చూపు, veedhi potu. సో వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు క్లారిటీ అనేది మొత్తం నేను ఇవ్వడం జరుగుతుంది. సో అసలు ఈ వీధి పోటు గురించి మన పూర్వీకులు, మన మహర్షులు ఏమన్నా చెప్పారా అంటే వాళ్ళు చెప్పిన కండిషన్ సింపుల్, ఒకటే కండిషన్, ఒకటే లైన్ చెప్పారు. వీధి చూపు, వీధి పోట్లు అసలు ఇవన్నీ ఉండకూడదు, ఒక నివసించే గృహానికి ఉండకూడదని చెప్పారు. మరి దేనికి ఉండొచ్చు అది కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను, అందుకనే స్కిప్ చేయొద్దని చెప్తున్నాను. నెక్స్ట్, పూర్వీకులైతే ఉండొద్దు అని చెప్పేశారు, కన్ఫర్మేషన్. నెక్స్ట్, ఉంటే ఒకవేళ ఉంటే సార్ మాకు తెలియక మేము ఒక ప్లాట్ తీసుకున్నాం, సో మాకు తూర్పు ఆగ్నేయం ఉంది, లేకపోతే తూర్పు సెంటర్లో ఉంది, దక్షిణంలో ఉంది, దక్షిణ నైరుతిలో ఉంది, పడమరలో ఉంది, పడమర నైరుతిలో ఉంది, వాయువ్యంలో ఉంది, ఉత్తరంలో ఉంది, వాయువ్యంలో ఉంది, ఇవన్నీ ఉంటాయి. ఉంటే దీనికి సంబంధించిన పరిశీలన ఆధునికులు చేసి మనకు కొంత వివరణ ఇచ్చారు. ఆ వివరణ ఒక్కొక్క ఎపిసోడ్ రూపంలో, అంటే ఎటు తగిలితే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది మీకు డీటెయిలింగ్గా నేనేం చేస్తున్నానంటే ఎపిసోడ్స్ చేసి మీ అందరికీ నేను అందించడం జరుగుతుంది. సో అవన్నీ కూడా మీరు చూస్తే వీటికి సంబంధించిన మొత్తం క్లారిటీ వస్తుంది. నెక్స్ట్, వీధి ఆగుదల అంటే ఏంటి? సో ఇందాక ఇవన్నీ ప్లాట్స్ ఉన్నాయి, ఇక్కడ మొత్తం ప్లాట్స్ ఉన్నాయి, మధ్యలో ఇల్లు ఉంది, ఓకేనా? సో దీనిని మనం సింపుల్గా వీధి ఆగుదల అని అనొచ్చు అనమాట. అంటే అక్కడి నుంచి ఇంకెక్కడికి దారి అనేది ఉండదన్నమాట. సో అదే ఫైనల్ అయిపోతుంది. సో దానికి మించి అసలు ఏమాత్రము ఏమీ ఉండదు. సో మీకు సింపుల్గా ఇంకా బోర్డు మీద చూపించాలంటే ఇక్కడ చూడండి, ఇది ఒక ఇల్లు, ఇది ఒక ఇల్లు, లేదంటే ఇక్కడ వరకు అనుకోండి, ఇదొకటి, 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 మళ్ళీ ఇదొకటి, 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 ఇదొకటి. ఇది రోడ్, ఇది ఇల్లు. డైరెక్ట్గా వచ్చి దీన్ని వీధి ఆగుదల అనొచ్చు సింపుల్గా. సో నెక్స్ట్, ఇది ఆగుదల అన్నప్పుడు మలుపులు అంటాం. మలుపులు అంటే మన ఇల్లు ఇట్లా ఉంది, ఓకే. సో మళ్ళీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నది కూడా. సో మలుపులు అన్నప్పుడు జస్ట్ మన ఇంటి మూల వరకు వచ్చేట టర్న్ అయిపోతుంది. ఇది ఒక చిన్న హౌస్ అనుకుందాం. ఈ రోడ్ ఇట్లా ఉండి ఇక్కడ నుంచి ఇట్లా ఒక రోడ్ వచ్చేసేసి జస్ట్ ఇట్లా అనుకోండి, ఇట్లా ఇట్లా మలుపుతుంది, ఓకే. సో డైరెక్ట్గా అది హిట్ లాగా రాదు, కానీ ఒక మూల ఖచ్చితంగా ఏదో ఒక మూల తగలొచ్చు. మళ్ళీ ఇంకో మూల అన్నప్పుడు ఇక్కడ చూడండి, ఇదే రోడ్ ఇట్లా మలుపొచ్చు. సో మన ప్లాట్ ఇక్కడ వరకు ఉండొచ్చు ఇట్లా, ఓకేనా. ఇట్లా ఒక మలుపులు అంటారు దీన్ని. సో నెక్స్ట్ మూల చూపు. మూల చూపు అంటే ఇప్పుడు ఇందులోనే మనం సింపుల్గా చూస్తే మూల చూపు, ఇంతకుముందు మీకు ఓన్లీ వీధి చూపు అన్నాను కదా. సో వీధి చూపు అన్నప్పుడు ఇదొక ప్లాట్. నెక్స్ట్ ఇక్కడ ఆపోజిట్ నుంచి రోడ్ వస్తుంది ఇట్లా. జస్ట్ ఈ వచ్చే దాంట్లో మూలలు, ఈ మూలలు మాత్రమే ఇట్లా టచ్ అయ్యి మళ్ళీ ఇట్లా రోడ్ వెళ్ళిపోతుంది. కొన్ని చోట్ల మీరు గూగుల్ మ్యాప్స్లో మీరు వెళ్తూ ఉంటే రోడ్ ఇట్లా వచ్చి ఇక్కడ దాకా వచ్చి టర్న్ అవుతుంది, కానీ ఇక్కడ నుంచి ఒక్కోసారి కనబడకపోవచ్చు, ఇక్కడ దాకా వస్తే ఆ పక్కన రోడ్ కనిపిస్తుంది. సో ఆ మూల ఏదైతే తగులుతుందో దాన్ని మూల చూపు అంటారు. నెక్స్ట్ శూల అంటే ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసేసాను, ఇది 100% డ్యామేజ్ చేసేస్తుంది. మళ్ళీ ఉచ్చ స్థానాలు నీచ స్థానాలు, అసలు మన ఆధునికులు చేసిన ఒక మేజర్ మిస్టేక్ అనేది నేను మీకు ఇక్కడ చూపిస్తాను. అయితే ఇక్కడ ఉచ్చ స్థానాలు నీచ స్థానాలు అనేవి అసలు వాళ్ళు ఎందుకు దాన్ని రివర్స్గా చేశారనేది అయితే అర్థం కాలేదు. సో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో చూడండి.
సో ఉచ్చస్థానాలు అనేవి ఎప్పుడు కుడివైపు ఉంటాయి, ఎడమ వైపు అనేవి ఎప్పుడు ఉండవు. అయితే వాళ్ళు కొన్ని ఎడమ వైపు కూడా పెట్టేశారు, దానివల్ల మనకు కొంచెం మైనస్ పాయింట్ అనమాట అది. సో మళ్ళీ మనం డైరెక్షన్స్గా తీసుకుంటే ఇది ఈస్ట్, ఇది వెస్ట్, ఇది సౌత్, ఇది నార్త్. సో ఉచ్చస్థానం అంటే ఈస్ట్ రోడ్కి సంబంధించి కుడివైపుది ఉచ్చస్థానం, ఇది నీచస్థానం. అదేవిధంగా దక్షిణంలో సెంటర్ నుంచి కుడివైపు వచ్చేసి ఉచ్చస్థానము, ఎడమవైపు నీచస్థానం. పడమరలో తీసుకుంటే కుడివైపు ఉచ్చస్థానము, ఎడమవైపు నీచస్థానము. మళ్ళీ ఉత్తరంలో తీసుకుంటే కుడివైపు ఉచ్చస్థానము, ఎడమవైపు నీచస్థానం. కానీ ఆధునికులు ఏం చేశారంటే ఈశాన్యం వైపే, అంటే తూర్పైనా ఉత్తరం వైపు అయినా ఇదే ఉచ్చస్థానము అని చెప్పారు, ఇది నీచస్థానము అన్నారు. అది అర్థమే కాలేదు. అట్లానే పడమరలో కూడా చూస్తే నైరుతి వైపు ఉన్నదాన్ని నీచస్థానం అని చెప్పారు, వాయువ్యం వైపు ఉచ్చస్థానం అన్నారు. తూర్పు దక్షిణం అయితే శాస్త్రాల్లో ఏ విధంగా అయితే చెప్పారో అదే వాళ్ళు కూడా పాటించేశారు. సో ఇది నంబర్ 1 ఇది. అయితే మరి వీళ్ళు ఎందుకు ఇలా రివర్స్ చేశారైతే తెలియదు. ద్వారాలు కూడా ఈ ప్రకారమే మొత్తం సెట్ చేసుకున్నారు. సో ఇది 100% బ్లండర్ మిస్టేక్. ఇప్పటికైనా మనం దాన్ని సరి చేసుకుంటూ ముందుకెళ్ళాలి. నెక్స్ట్, ఇంటికి సంబంధించి, బిజినెస్కి సంబంధించి, స్థలానికి సంబంధించి అసలు ఈ వీధి పోటు ఇంటికి వర్తిస్తుందా, బిజినెస్కి వర్తిస్తుందా, స్థలానికి వర్తిస్తుందా? స్థలం కాంపౌండ్ కట్టనంత వరకు సంబంధం లేదండి. క్లియర్గా ఇది మైండ్లో పెట్టేసుకోండి. ఇంటికి వీధి పోటు వీధి చూపులు ఏమీ ఉండకూడదు, ఇది కన్ఫర్మ్. బిజినెస్కి అయితే అంటే రాత్రిపూట పడుకోకుండా అక్కడ మీరు ఏదైనా బిజినెస్ సెంటర్ పెట్టారు, ఒక ఆఫీస్ పెట్టారు, ఏదైనా షాప్ పెట్టారు, ఏదైనా హోటల్ పెట్టారు, ఏది పెట్టినా అది నంబర్ 1గా నడుస్తుంది. దాంట్లో ఎలాంటి ప్రశ్న మీకు అవసరం లేదు. నెక్స్ట్, వీధి పోటు ఇల్లు డౌన్ ఉంటే అప్ ఉంటే, అంటే ఒక ఎగ్జాంపుల్, ఇది ఇల్లు అయితే ఇక్కడ నుంచి మనకు రోడ్ ఇట్లా వస్తుంది, ఇట్లా హిట్ వస్తుంది. ఆ హిట్ తూర్పు ఆగ్నేయానికి ఉందనుకుందాం. ఒకవేళ ఈ ఇల్లు గనక డౌన్లో ఉందనుకోండి, అంటే వచ్చేటప్పుడు డైరెక్ట్ చూపు అట్లా కిందికి వెళ్ళిపోతుంది, దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఓకే, అదేవిధంగా ఇదే పోటు గనక మీరు అట్లా చూస్తున్నప్పుడు బిల్డింగ్ హైట్లో ఉందనుకోండి, కింద మట్టి మొత్తం ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే చూపు ప్రభావం అనేది తగ్గిపోతుంది. కాబట్టి అపార్ట్మెంట్స్ వరకు ఒక ఫస్ట్ ఫ్లోర్ వదిలేసేసి సెకండ్ థర్డ్ బట్ అన్నిటికీ అంత ఉండదు, ఎందుకంటే ఓవరాల్గా తీసుకుంటుంది అది కాబట్టి ఉండదు. సో ఇక్కడ మంచి వీధి పోటుకి చెడు వీధి పోటుకి తేడాలు అయితే మీకు చెప్పేశాను. సో ఎక్కడ అనేది మీకు అర్థమైంది. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే, మనము అంటే ఏపీ, తెలంగాణలో, కర్ణాటకలో రాజకీయ నాయకుల్లో చాలామంది దెబ్బతీసిన విషయం ఇది. ఇది గుర్తుపెట్టుకోండి. తూర్పు ఈశాన్యం మంచి వీధి పోటు అని చెప్పి డైరెక్ట్గా రోడ్ హిట్ ఎక్కడైతే వస్తుందో డైరెక్ట్ ఆ రోడ్ హిట్లోనే గేట్ పెట్టించేశారు. అదేవిధంగా ఇల్లు కట్టిన తర్వాత కూడా ఆ డోర్ కూడా ఈశాన్యం దీంట్లోనే పడి చేసేసారు. దీనివల్ల 100% ఇది మొత్తం ఉన్న వాళ్ళను నష్టపరుస్తుంది, ఇబ్బందులు గురి చేస్తుంది, అందరితో తగాదాలు, ఏదో ఒక విషయంలో ఎప్పుడూ మెంటల్ టెన్షన్స్ 100% ఉంటాయి. శాస్త్రాల్లో దీని గురించి వివరణ ఉంది విత్ ప్రూఫ్. త్వరలో మీ అందరికీ దీని గురించి నేను అందించడం అనేది కూడా జరుగుతుంది. సో ఇలాంటి ఎన్నో రహస్యాలు మీరు మన ఛానల్లో చూడొచ్చు. సో ఖచ్చితంగా ప్రతి ఎపిసోడ్ చూడండి, 100% వాస్తుకి సంబంధించిన పూర్తి పరిజ్ఞానం తెలుసుకోండి. Thank you.